నమస్తే అండి, welcome to Rujula Trendz. మేము బాగున్నాం, మీరు కూడా బాగున్నాం కోరుతున్నాం. ఈసారి ఎపిసోడ్లో మీకు కోరా సిల్క్, ఇది కోరా సిల్క్లో కూడా different quality, pure viscose kora silk. ఇది క్లాత్ మాత్రం చాలా యూనిక్గా ఉంటుంది, ప్రీమియం క్వాలిటీ. ప్లస్ మీకు బార్డర్ కూడా వీవింగ్ బార్డర్ వస్తుంది, రిచ్ బార్డర్, చాలా సూపర్గా ఉంటుంది శారీ. శారీలో కూడా మీకు లోపల అన్ని బుటా వస్తుంది, ప్యూర్ కంచి స్టైల్ బుటా వస్తుంది, స్మాల్ టైప్ బుటా. పళ్ళు వచ్చి మీకు దీంట్లో రిచ్ పళ్ళు, రిచ్ పళ్ళు కూడా చాలా గ్రాండ్ లుక్ పళ్ళు వస్తుంది, ప్యూర్గా ప్యూర్ పళ్ళు వస్తుంది, బనారసి పళ్ళు. ప్లస్ మీకు బార్డర్ కూడా వచ్చి మీకు బనారసి బార్డర్ వస్తుంది. ఇక్కడ వచ్చి మీకు కలంకారీ పళ్ళు వస్తుంది, ప్రింట్ పళ్ళు వస్తుంది, డబల్ పళ్ళు వస్తుంది మీకు. లోపల వచ్చి మీకు వీవింగ్ బుటా వస్తుంది, కింద కూడా మీకు బార్డర్ టైప్లో వస్తుంది కలంకారీ స్టైల్లో. శారీ చూసారు కదా, ఈ విధంగా డిజైన్ వస్తుంది మొత్తం. శారీ మొత్తం వచ్చి మీకు ఈ విధంగా డిజైన్ ప్రింట్ వస్తుంది, ప్రింట్ కూడా చాలా బాగుంటుంది. ప్లస్ మీకు ఈ బార్డర్ కూడా చూసారు కదా, ప్యూర్ కంచి స్టైల్ బార్డర్ వస్తుంది, బనారసి బార్డర్. దీంట్లో బ్లౌజ్ వచ్చి స్మాల్ జరీ బుట్టా బ్లౌజ్ వస్తుంది. ప్లస్ లోపల కూడా మీకు నెగిటివ్ ప్రింట్ వస్తుంది. ఇది వచ్చి మీకు హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. క్వాలిటీ ప్రీమియం, ప్రింట్ కూడా సూపర్గా ఉంటుంది, డిజిటల్ ప్రింట్. పళ్ళు వచ్చి మీకు రిచ్ పళ్ళు, ప్లస్ మీకు హ్యాండ్ బ్లౌజ్ హ్యాండ్స్కి వచ్చేటప్పుడు మీకు బార్డర్ వస్తుంది. శారీ మాత్రం చాలా యూనిక్గా ఉంటుంది, డిజైనర్ కాన్సెప్ట్, డిజైనర్ పీస్. మీరు ఫస్ట్ టైం మా వీడియో చూస్తే మాత్రం ఎప్పటికప్పుడు మీరు వీడియోలు చూస్తూనే ఉండుంటారు, ఎందుకంటే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వస్తే ప్రతిసారి మేము లేటెస్ట్ మోడల్ లాంచ్ చేస్తాం. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుంటే మంచి మంచి అవకాశాలు మీరు మిస్ కాకుండా ఉంటారు. మంచి మంచి ప్రొడక్ట్స్ కూడా ఎంబటే ఫస్ట్ వీడియో మీకే వచ్చేస్తుంది. ఇది కలర్ చూసారు కదా, కలర్ చాలా అద్భుతంగా ఉంది. కలర్ గ్రే కలర్, గ్రే కలర్కి మీకు కింద మీకు రెడ్ కలర్ బార్డర్ వస్తుంది, మెరూన్ రెడ్. శారీ చూసారు కదా, చాలా సూపర్గా ఉంది శారీ. ఇది రిచ్ పళ్ళు వస్తుంది. శారీ కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. మీకు పళ్ళు కూడా చాలా గ్రాండ్ లుక్ పళ్ళు వస్తుంది, వీవింగ్ పళ్ళు. శారీలో కూడా మీకు లోపల బుటా వస్తుంది. దీంట్లో కూడా మీరు చూసారు కదా, లైట్గా బుటా వస్తుంది లోపల. బార్డర్ వచ్చి కాంట్రాస్ట్ బార్డర్, కాంట్రాస్ట్లో కూడా మీకు వీవింగ్ బార్డర్. బ్లౌజ్ వచ్చి మీకు ఏదైతే మీకు బార్డర్ ఉందో ఆ బార్డర్ తగ్గట్టుగానే మ్యాచింగ్ బ్లౌజ్ అనేది దీనిలో ప్రొవైడ్ చేసాం. సేమ్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇది చూసారు కదా, డిఫరెంట్ శారీ. ఇది కూడా శారీ కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది, కలర్ కూడా చాలా సూపర్.
పళ్ళు చూసారు కదా, చాలా సూపర్గా ఉంటుంది పళ్ళు. పళ్ళు వీవింగ్ పళ్ళు వస్తుంది. శారీలో కూడా మీకు కలంకారీ స్టైల్ డిజైన్, లోపల కూడా మీకు అన్ని జరీ బూటా వస్తుంది. ఇదంతా టోటల్గా ప్యూర్ వీవింగ్ బనారసి బార్డర్. శారీ మొత్తం వచ్చి మీకు ఈ విధంగా డిజైన్ వస్తుంది ఇట్లా. బ్లౌజ్ వచ్చి మీకు ఈ విధమైన నెగటివ్ ప్రింట్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్లో కూడా మీకు కలంకారీ స్టైల్ ప్రింటే వస్తుంది. ఇది వచ్చి మీకు హ్యాండ్స్కి బార్డర్ అనేది ప్రొవైడ్ చేసాం. ఇది చూసారు కదా, ఇది కూడా చాలా సూపర్గా ఉంది. శారీ మొత్తం వచ్చి మీకు ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది. శారీలో వచ్చి మీకు వీవింగ్ బార్డర్ పళ్ళు వస్తుంది. శారీ మొత్తం మీకు బనారసి పళ్ళు, ప్లస్ మీకు ఇక్కడ బనారసి బార్డర్ వస్తుంది. శారీ మొత్తంలో కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది. శారీ మొత్తం వచ్చి మీకు ఈ విధంగా డిజైన్ ఇలా వస్తుంది. కానీ శారీ మాత్రం చాలా సూపర్గా ఉంది. కలర్ కూడా గ్రే కలర్. గ్రే కలర్కి మీకు డార్క్ గ్రే కలర్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్లో కూడా బుటా వస్తుంది. ఏదైతే మీకు గ్రౌండ్ కలర్ గ్రే ఉందో ఆ grey colour matching blouse compulsory వస్తుంది. మీరు కాశ్మీర్లో ఉన్నా, యూకేలో ఉన్నా, అమెరికాలో ఉన్నా, లేదా కాశ్మీర్ కన్యాకుమారి వరకు మీరు ఎక్కడున్నా సరే మా ఇదేదైతే మీరు ప్రొడక్ట్ చూస్తున్నారో నచ్చిన ఎమ్మటే మీరు ఆర్డర్ పెట్టేయండి. అడ్రస్, పిన్ కోడ్ పూర్తిగా రాయండి. మీరు ఏదైతే ఆర్డర్ పెట్టారో ప్రతి ఒక్క ప్రోడక్ట్ కూడా జాగ్రత్తగా చెక్ చేసి అద్దం ముక్కలాగా మీ చేతికి చేరుద్ది. దానిలో మీరు డౌట్ పడే పని లేదు. అడ్రస్, పిన్ కోడ్ మాత్రం పూర్తిగా రాయండి. వాట్సాప్ లింక్ ఉంది, దానిలో కూడా మీరు జాయిన్ అవ్వచ్చు. ఎప్పటికప్పుడు మీకు అప్డేట్ కూడా వస్తుంది. నెక్స్ట్ వీడియోలో మరికొత్త వెరైటీ ముందుకు వస్తాం. నమస్తే అండి.